హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ వచ్చేసిందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అందువల్ల రైతులు, సాధారణ ప్రజలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పటి నుంచి వర్షాలు వస్తాయి, ఎన్ని రోజులు వానలు పడవచ్చు వంటి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నైరుతి ఋతుపవనాల కారణంగా ఏపీ, రాయలసీమ ప్రాంతాలలో ఇప్పటికే వర్షాలు ప్రారంభమయ్యాయి. అనంతపురంలో పలు మండలాల్లో రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఉరవకొండ, వినుకొండ, వజ్రకరూరు మండలాల్లో భారీ వర్షంతో పాటు పలు చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అలాగే బుదుగమిని వంక, పెంచులపాడు, పొలికి గ్రామాల మధ్య పెద్ద వంక ఉధృతంగా ప్రవహిస్తుండడంతో వాహనాలదారులు కూడా రాకపోకలకు అంతరాయం కలుగుతుందని తెలిపారు. అలాగే సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలంలో గాలి వాన బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇక కోస్తాంధ్ర ప్రాంతంలో కూడా వానలు జోరుగా కురవనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆవర్తన ప్రభావంతో 4 రోజులు అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ క్రమంలోనే లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించింది. మనకు ఈ యొక్క జూన్ నెలలోనే నైరుతి ఋతుపవనాల ఆగమనంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి సీతారామరాజు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అదే సమయంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మన్యం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. మరోవైపు తెలంగాణలో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది. నైరుతి ఋతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల విస్తరిస్తున్న నేపథ్యంలో మనకు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, మహబూబ్నగర్, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలలో వానలు కురవనున్నాయి. ఇంకా నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, రానున్నటువంటి 5 రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.